Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినమున దేవుని వాక్యం సెలవిస్తుంది. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం, నీ దేవుడైన యెహోవా నీకు ఏర్పరిచిన నిబంధనను మరచి నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహంనైనను చేసుకొనకుండునట్లు మీరు జాగ్రత్త పడుడి అని ఈ దినం దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి ఆయన నిబంధనను మరచిపోకుండా మనము ఉన్నామా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నువ్వు ఏ పనిలో అయితే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నావో, ఏ పనికైతే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నావో, మరి ఏ మనుషులకైతే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నావో, మరి నువ్వు దేన్నైతే ఎక్కువ పట్టించుకుంటున్నావో, కానీ ఇక్కడ అది సమస్తం నువ్వు ప్రేమించేది లోక సంబంధంగా ఉందా, అది అది కూడా ఖచ్చితంగా విగ్రహమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరచి ఆయనను విడిచి ప్రభువా మేము బిజీ అని అంటున్నాము. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అదే ద్వితీయోపదేశ కాండంలో నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, నీ దేవుడైన యెహోవా కనికరంగల దేవుడు కనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయుడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు. మరి నువ్వు ఆయనను మర్చిపోయి ఉన్నావేమో, మరి ఆయన నిబంధనను మర్చిపోయి ఉన్నావేమో, ఆయనను విడిచి ఉన్నావేమో. మరి ఈ లోకం సారంగా నువ్వు ఏదైతే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి దాన్ని విగ్రహంగా చేసుకున్నావేమో నీ జీవితంకి. మరి దేవుడు మనకిచ్చిన ఇరవై నాలుగు గంటలలో సగం సమయమైనా దేవునికి ఇస్తున్నామా అని ఒకసారి ఆలోచిద్దాం. మరి ఈ దినమున ఆయన మనకిచ్చిన ఇంత సమయంలో ఒక గంట ఒక పది నిమిషాలు ప్రార్థించే వారు కూడా లేరండి. వారిని గూర్చి దేవుడు ఎంతగానో దుఃఖిస్తున్నాడండి. ఆయన చేసిన నిబంధనలు మనం తప్పిపోకుండా వాటిని పాటిస్తూ మన యేసయ్యకి ఎక్కువగా ప్రయత్నిస్తూ మన యేసయ్యని పూజించినట్లు మనం ఈ దినమున తీర్మానం తీసుకుందామండి. మరి నీవు ఈ దినమున ఈ క్షణం నుండి మన యేసయ్యకి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చినట్లయితే ఇక్కడే దేవుడు వచ్చిన సెలవిస్తుంది, నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనక నిన్ను చేయి విడువను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. తాను నేను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను నేను మర్చిపోను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సమస్త మహిమ ఏదైతే ఉందో అది మన ప్రభు అయిన యేసయ్యకి చెందినట్లు మనం తీర్మానం తీసుకుందామండి. అందరం కలిసి ప్రార్థిద్దాం. మహోన్నతుడైన దేవానికి వందనములు, ఆశ్చర్యకరుడానికి స్తోత్రములు యేసయ్య. ఏమిచ్చిన రుణం తీర్చలేని తండ్రి. అవును నాయనా, నిన్ను మరచి నిన్ను విడచి మేము వెళ్ళినా కానీ నిన్ను మమ్మను మరవని దేవుడు నీవు తండ్రి యేసయ్య. మమ్మను విడవని దేవుడు తండ్రి. మా చెయ్యి ఎన్నడూ కూడా నీవు విడవలేదు యేసయ్య. నిన్ను విడచి నిన్ను మరచి మేము వెళ్ళినా మమ్మను మాత్రం నువ్వెన్నడూ మరవలేదు తండ్రి. మరి ఈ దినం వరకు ప్రభువా ఎంతగా ఎవరికైతే ఏ విషయంలో అయితే ఏ పనికైతే ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చామో ప్రభువా నాయన యేసయ్య నిన్ను మరచిపోయినాము నాయన.
తండ్రి, మమ్మల్ని క్షమించండి నాయన. మమ్మల్ని క్షమించి మమ్మల్ని కనికరించి ప్రభువా, పాపములని ఈ క్షణంలో ఒప్పుకొంచున్నాం. మేము చేసిన తప్పులని ఈ క్షణంలో ఒప్పుకొంచున్నాం తండ్రి. మమ్మల్ని నీకు ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చే బిడ్డలు మమ్మల్ని మార్చండి యేసయ్య. నువ్వు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ప్రభువా, నీతో ఎక్కువగా సేపు ఎక్కువసేపు నీతో గడుపుటకు మాకు కృపను అనుగ్రహించండి తండ్రి ఏసయ్య. మరి ఏది కూడా నాయన, దేనికి కూడా ప్రభువా మేము పాత్రులం కాదు తండ్రి. ఎల్లప్పుడూ మేము తగ్గించుకొని ఎల్లప్పుడూ నిన్ను హెచ్చించే కృపను మాకు చూపించమని తండ్రి. సమస్త మహిమ ఘనత నీవు పొందుకోమని, holyspiritministries జ్ఞాపకం చేసుకోమని నా ఈ ప్రార్థన అంతటా అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.